గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను మహాలక్ష్మి నువ్వు కూడా కూర్చో నేను కాసేపు ఆగి తింటానులే భద్రాచలం ఎప్పుడు వస్తాడో ఏమో నువ్వు తినరాదు నేను ఆగింది అందుకు కాదు వడ్డించడానికి అయ్యో బాబోయ్ ఆ రుచిగారు మామూలు మంచిది కాదండి ఎంత మంచిదంటే అమ్మాయిల్లోనే ఆడుముచ్చిమండి వాళ్ళ అయ్యి మాత్రం ఉత్త పీసినారోడండి థాయ్లాండ్కి వెళ్ళడానికి నాకు ఒక్కడికి తీసేయండి టికెట్ అంతే వాళ్ళ అయ్యను పట్టుకుని ఎడాపెడా వాయించి మీ ఇద్దరు కూడా తీయమని చెప్పిందండి అబ్బాబ్ ఏం మాట్లాడిందండి ఆ అమ్మాయి మాట్లాడుతుంటే అట్టగా చూడబుద్ధిందండి మాటలు మాట్లాడడానికి గురించి మాట్లాడిందండి గురువు గారు మీ గురించి ఎవరన్నా మాట్లాడితే నాకు ఇష్టం కదండి మీ గురువు గారికి ఆపరేషన్ చేయించి థాయిలాండ్ తీసుకెళ్ళమని చెప్పిందండి అంతే కదండి ఆపరేషన్ కని రెండు లక్షల రూపాయలు చెక్ ఇచ్చిందండి మీరు అర్జెంట్ గా ఆపరేషన్ చేయించుకోవాలి ఏం అవసరం లేదు వెళ్ళి చెక్ ఇచ్చేసి రండి అదేంటమ్మా అభిమానంతో ఇచ్చిన చెక్ ని వద్దనకూడదు చాంపియన్ అన్న తర్వాత అభిమానులు అనేక రకమైన గిఫ్ట్లు ఇస్తుంటారు వదులుకోవడం ఎందుకు ఊరికనే ఇస్తారా అంటే తర్వాత తమ్ముడు పేరు అడ్డం పెట్టుకొని సంపాదించుకోరు అడ్డం పెట్టుకొని సంపాదించడంలో ఎవరైనా తమ తర్వాత ఫ్లాష్ బ్యాక్ వద్దు మహాలక్ష్మి గారు మీరు అన్నం పెట్టండి ఏం బాబు తిండి హోటల్లో బిర్యానీకి గుళ్ళో ప్రసాదానికి చాలా తేడా ఉంటుందండి మహాలక్ష్మి గారు మీరు అన్నం పెట్టండి భద్రాచలం బాధపడుతున్నావా కూర్చో ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయా నేను వెళ్ళడం లేదు సార్ ఏంటి నేను ఎక్కడికి వెళ్ళడం లేదు సార్ వాట్ వెళ్ళవా ఎందుకు వెళ్ళవు ఎలా వెళ్ళండి సార్ మిమ్మల్ని పరిస్థితుల్లో వదిలేసి ఎందుకు వెళ్ళాలి ఎవరి కోసం వెళ్ళాలి దేశం కోసం నువ్వు నేర్చుకున్న విద్య కోసం సిటీయే తెలియని పల్లెటూరి వాణ్ణి మీరు లేకుండా దేశం కన్ దేశం నన్ను ఎలా వెళ్ళమంటారు నిన్ను ఒక్కడే వెళ్ళమని ఎవరన్నారు మా అమ్మాయి కూడా నీతో వస్తుంది అవునండి పరశురామ్ గారి ఆశయం నెరవేరడం కోసం మహాలక్ష్మి ఏం తీరడం కోసం కాలేజ్ ఎగ్గొట్టు మరీ మీతో వస్తున్నాను ఏమంటారు నాన్నగారు కరెక్ట్ అంటానమ్మా నువ్వేమంటావు సిస్టర్ ఏమంటుంది బెస్ట్ లక్ అవును డాడీ మహాలక్ష్మి నా డియరెస్ట్ ఫ్రెండ్ ఇద్దరు కోరిక ఒకటే అదనుకున్నది నేను సాధిస్తాను అందుకే దాని ప్లేస్ నేను తీసుకున్నాను మై జియర్ ఫ్రెండ్ ఇప్పుడు అతనికి తోడుగా వెళతాను వచ్చేటప్పుడు నా జీవితానికి తోడు చేసుకొని వస్తాను కలలు కనడం నీవంతు కలర్ఫుల్ జీవితం నీకు నిజం చెప్పనా మీకు యాక్సిడెంట్ నావంతుంది ఇంకా ఆలోచిస్తున్నావు నా ఆరోగ్య పరిస్థితి పట్టించుకోకుండా నీకు ఆపరేషన్ చేయించింది ఎందుకో తెలుసా నా కళ నిజం చేసుకోవటానికి నా శక్తి సామర్థ్యాలు ధారపోసి నేను నీకు విద్య నేర్పింది ఎందుకో తెలుసా నా జీవితాశయం నెరవేర్చుకోవటానికి నువ్వు వెళ్ళాలి వెళ్ళి గెలవాలి ఆనందమే నన్ను బతికిస్తుంది నువ్వు కాదండి అవమానంతో చస్తాను చెప్పు భద్రాచలం చెప్పు ఆనందంతో నన్ను బతకమంటావా అవమానంతో చచ్చిపోమంటావా చెప్పు భద్రాచలం చెప్పు అంత మాట మీరు బతకాలి మీరు బతకాలి అయితే నా గురుదక్షిణగా నువ్వు అక్కడికి వెళ్తాననే మాటివ్వు మీ మాట చెల్లిస్తానని మాటిస్తున్నాను మీ మీద నిదవట్టు నన్ను ఆశీర్వదించండి విజయంతో తిరిగి రామైపో పుట్టిన ఊరికి మాతృదేశానికి గర్వకారణమాలి మీ మనసు నాకు తెలుసు మీరెప్పుడు మంచే కోరుకుంటారు వెళ్ళొస్తాను మనల్ని ఓడించడానికి ఎన్నో మాయలు పన్నుతారు ఏ మాయిలును పడకుండా గెలిచి రావాలి ఓకే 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 అప్పగింతలైపోయాయి నో టైం పదండి రండి హష్ కాకి హ్ బంగారాన్ని నో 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 నేను థాయిలాండ్ వెళ్ళను వెళ్ళినా ఓడిపోతాను నేనే నంబర్ 1 అనే ని నోటి వెంట ಓడిపోతానని ఫస్ట్ టైం వింటున్నాను వేదరకు కూడా ఫస్ట్ టైమే బాడీ షేక్ అవుతుంది వాడు పంచి గుర్తొస్తే పల్సు రేటు పెరుగుతున్నట్టు కిక్కు గుర్తొస్తే కీళ్ళల్లో వణుకొస్తున్నట్టుగా ఉంది ఇదిగో బెదరు వాడే కనుక పోటీలో ఉంటే పీకల దాకా తాగి పడుకోవడం బెటరు అవును వాడు లేడంటే చెప్పండి వరల్డ్లో నన్ను ఓడించే వాడే లేడు నేనే వరల్డ్ ఛాంపియన్ వాడు లేనప్పుడు కదా వాడు లేడు అవును వాడు థాయిలాండ్ వచ్చిన స్టేడియం వరకు రాలేడు స్టేడియం దగ్గరకు వచ్చిన రింగు దాకా రాడు ఆ పూచి నాది నువ్వు రెడీ అవ్వు ఎయిర్పోర్ట్కి వెళ్దాం భద్రాచలం ఎందుకలా అడ్డం పెట్టుకుంటావు నీకు నాకు మధ్య ఏదీ అడ్డుండకూడదు ఎవరు అడ్డం ఉండకూడదు రుచి చూడు నా అందాన్ని రుచి చూపించు నీ మగతనాన్ని అందుకే నీతో థాయిలాండ్ వచ్చాను మాటలొద్దు యాక్షనే నువ్వే గెలిచావు నువ్వే గెలుస్తావు గెలుపు నీదే మీరు మాట్లాడేది నాకు అర్థం అవట్లేదండి అర్థం అవదు నేనేం చేస్తున్నాను ఏం చేస్తానో అంత ఈజీగా అర్థం కాదు యువర్ గ్రేట్ రియలీ యువర్ ఎ గ్రేట్ మ్యాన్ నా టెస్ట్ లో నువ్వు గెలిచావు ఏంటండి టెస్ట్ అండి తెలియ పుట్టేసాను దెబ్బ తగిలిందండి నార్మల్ గా తగలలేదు ఈ అనుకోకండి డోంట్ వరీ అంతా మర్చిపోయి హాయిగా నిద్రపో ఓకే గుడ్ నైట్ ఓరి భద్రాచలం ఇంత మంచి ఎంత దెబ్బ కొట్టావురా అప్పుడే వచ్చేసావు సరసం అయిపోయిందా వాడి పేస్ సరసం ఒకటే తక్కువ ఏ సీన్ రివర్స్ అయిందా వాడి జీవితమే రివర్స్ అయిపోతుంది ఎస్ రేపు వాడు రింగ్ లోకి ఎంటర్ అవడానికి వీల్లేదు నువ్వే రింగ్ లోకి వెళుతున్నావు నాకు దక్కనిది ఇంకెవరికీ దక్కడానికి వీల్లేదు ముఖ్యంగా మహాలక్ష్మికి తల్లులకు తండ్రులకు వందనములు ఇప్పుడు మనభద్రాచలం గారు తోడగొట్టి బరిలోకి దిగుతున్నారు హో అట్ట వచ్చి కుస్తుంటాడి అటే మునుకున్నా మా ఇంట్లోనే మా వద్రాచలం ఎలా పోతున్నారు ఊరంతా పోతారని తీసుకొచ్చాడు పెట్టా Ladies and gentlemen, I welcome you all to the 13th Asian Games Bangkok at the National Taekwondo Stadium. Now the next match is between Mr. Shilamanthao from Thailand and Mr. Vadrashalam from India. చలం ఎక్కడున్నావు రా నిన్ను కాదు బొమ్మన్న నీ ఇంట్లో వాళ్ళు నువ్వే కావాలనుకున్న ఊరోళ్ళు అందరూ అందరూ నీ చూస్తున్నారు రారా spectators your attention please there's been a change the participant from india mr suraj నాకు అన్యాయం జరిగిపోయింది ఈ పోటీ నీకు నాకు మధ్య కాదు మన దేశానికి ఇంకొక దేశానికి మధ్య మన దేశం గెలవాలి వెళ్ళు గెలిచిన ఈ పోటీల్లో మన దేశం గెలవాలి దేశం తరపున పోటీకి వివాదాలు మన దేశం గెలవాలంటే నువ్వే రింగ్లోకి వెళ్ళాలి నువ్వు గెలిచినా నేను గెలిచినా ఒక్కటే ఎస్ Mr. Butra from India. <laughs> now the next match is for Mr. Kim Chu from Korea and Mr. Amira from the UAE. He is two times of champion. Yeah! yeah, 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 yeah. Ah. Mr. Kim Chu from Korea Now the final competition between Mr. Badrashlam from India and Mr. Kim Chu from Korea <laughs> Two, three, four. Are you okay? మళ్ళీ నెక్స్ట్ సూరాజ్ నేను చెప్పినట్టు చేయండి సావో ఈ రింగు లోనే తేలిపోవాలి ప్రాణం ఉన్నంత వరకు ఓడిపోయి మాత్రం బయక్కి వెళ్ళి నా గురువు గారికి మాటిచ్చాను ఊపిరున్నంత వరకు గెలుపు కోసమే పోరాడతానని నీ చెయ్యి ఇరిగిపోయింది దారి మన దేశం గెలవాలంటే నేను చెప్పట్ చెయ్యి

వరదపోతా వెళ్ళే ఈర్చుకు పడాలా గెలవాలా దీవించమ్మా తీసుకు నేర్చుకో గెలుచుకో దీవించమ్మా చాంపియన్ ఆఫ్ ఏషియా మిస్ దాచుల కొద్దిలోచన గెలిచేశాడు రా

ఆశీర్వదించండి అమ్మా చిట్టమ్మా చిట్టమ్మా మంచి పేరు తెచ్చుకోవాలి చిన్న అన్న నేను నోటి మాట నిజమైందమ్మా పెద్ద అన్నయ్య చిన్న అన్నయ్య మీ తమ్ముడు పనికి మాలు వాడు కాదని ఒప్పుకుంటారా అచ్చి బాబు బుచ్చి బాబులు బాగున్నారా నేనింతటి వాడిని కావడానికి మీ ముందు మాట్లాడే అవకాశం రావడానికి కారణం ఒక దేవత దేవతలు గుళ్ళోనూ ఆకాశంలోనూ ఉంటారంటారు కానీ ఆ దేవత ఈ భూమి మీదే ఉంది నా గుండెల్లో ఉంది ఆమె నాకు అండగా ఉంటే ఇంకెన్ని విజయాలైనా సాధిస్తాను అందుకే నా జీవితాంతం ఆమె నాకు తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను ఆ దేవత నా మాటలు వినాలని నా కోరికను మన్నించాలని అందుకు మీ అందరి దీవెన్లో నాకు కావాలని వేడుకుంటున్నాను ఆమె పేరు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు బ్యాక్ బ్యాక్ మహాలక్ష్మి గారు సాధించావు భద్రాచలం భద్రాచలం నీకు ఇష్టమని ఆవకాయన్నం తీసుకొచ్చాను తిను బాబు భద్రాచలం గొప్పవాడు అన్న పేరు తెచ్చుకుంటే గానీ గోదావరి నీళ్ళు ముట్టనన్నావు ఇవిగో నువ్వు వెంటనే తన దగ్గరికి వస్తావో రావోనని ఆ గోదావరి తల్లే నీ దగ్గరికి వచ్చిందయ్యా ఇందా తీసుకోంట్ గా షూట్ చేస్తాను మిమ్మల్ని కాదు వాళ్ళని ముందర తీసుకోపడబెట్టమా అందరూ అవుతారు ఇది గన్ కాదు కెమెరా షూట్ చేస్తే ఫోటో వస్తుంది